అందరికీ జై శ్రీరామ్. తెలంగాణ రైతాంగానికి మూడు ద్యాపలుగా యాసంగి రైతు భరోసా విడుదల చేయబోతా ఉన్న రేవంత్ ప్రభుత్వం జనవరి, ఫిబ్రవరి, మార్చు 3 నెలల్లో మూడు విడతల్లో రైతు భరోసా నిధులు మన ఖాతాలో పడబోతా ఉన్నాయట. ముందుగల్లా 5 ఎకరాల లోపల ఉన్న వారికి ప్రియారిటీ. అంటే నాయనా 5 ఎకరాల లోపల ఉన్నోళ్ళు చిన్న సన్నకారు రైతులు, వాళ్ళకు మేము రైతు భరోసా ఇవ్వబోతా ఉన్నాము. సంక్రాంతి కానుకగా మాత్రమే ఈ రైతు భరోసా నిధులు అనేటి విడుదల కాబోతా ఉన్నాయని సాక్షాత్తు మాట్లాడిర్రు తుమ్మల నాగేశ్వరరావు, వాళ్ళకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్. శీతాకాలం సమావేశాలు జరుగుతూ ఉన్నాయి అసెంబ్లీలో. మాజీ సీఎం కేసీఆర్ వచ్చిండు, రన్నింగ్లో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరు కలుసుకున్నారు, బాగానే ఉన్నది. తర్వాత వీళ్ళు మాట్లాడేది చేపల మార్కెట్, చీరల మార్కెట్, షాయ్ హోటళ్ళ కాడ, వైన్స్ల కాడ మాట్లాడడానికనే దరిద్రంగా అసలు మీరు సీఎంలా, మీరు మినిస్టర్లా, మీరు ఎమ్మెల్యేలా? అరే నాయన, మా ఊళ్ళో పంచాయతీ అన్న అంతకన్నా మంచిగా మాట్లాడతారు. అసెంబ్లీ రాష్ట్ర ప్రజలు 4 కోట్ల ప్రజల జీవితాలకు ఆడ విలువ కట్టేటువంటి దేవస్థానము. ఆడ మీరు ఏం మాట్లాడాలో కూడా మీకు కనీస ఇంగిత జ్ఞానం లేదు. మీరు ఎట్లా అయినారు అసలు ప్రజాప్రతినిధులు అనేది తెలంగాణ ప్రజలకు ఎవరికి కూడా అర్థమైతలే. ఒక్కడేమో బోడి మల్లన్న అంటాడు, ఒకడు బోసిడి మల్లన్న అంటాడు, ఒకడు లుచ్చా అంటాడు, ఒకడు లఫూడు అంటాడు. ఎవడు ప్రతిపక్షము, ఎవడు గవర్నమెంటు, అధికారంలో ఉంది ఎవడు, ప్రజల కోసం నిలబడేది ఎవడు, అసలు ప్రజలు ఉన్నారా అని కూడా మర్చిపోయిండ్రు. ఇంత ఘోరాది ఘోరంగా మారినటువంటి ఈ యొక్క ప్రజానాయకులకు పొద్దుగా లేవగానే కొబ్బరికాయ కొట్టి ఓల ఎమ్మెల్యే కాలు కొబ్బరికాయను కొట్టి కాలకాల కాదు నెత్తి మీద కొట్టిన రోజు ఒక కొబ్బరికాయ, రోజు ఒక కొబ్బరికాయ నెత్తి మీద కొడితే కనీసం కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డికి వచ్చినటువంటి ఇంగిత జ్ఞానమైన ఈ బుద్ధిమంతులకు రావాలని కోరుకుంటా ఉన్నా. ఇక మనం చూసుకుందాం ఎట్టెట్లా ఇయ్యబోతా ఉన్నారు రైతు భరోసా, ఎవరిని ముంచి ఎవరిని గడకేయబోతా ఉన్నారు అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ప్రజలారా, మీరు వీడియోని ఎండ్ వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. ఇది ఎప్పుడు వచ్చింది? డిసెంబర్ 29 తారీఖు నాడు ఇవాళ వచ్చినటువంటి అప్డేట్. దీని గురించి మనం మాట్లాడుకుంటే రైతు భరోసా న్యూస్, రైతు భరోసా న్యూస్, రైతు భరోసాకు కొత్త రూల్స్, ఇకపైన సాగు చేసిన వారికే పెట్టుబడి సహాయం. రైతు భరోసా పథకం పైన కొత్త నియమాలతో నిజమైన రైతులు మాత్రమే పెట్టుబడి సాయము, సంక్రాంతి కానుకగా నిధులు. అక్కడ సంక్రాంతంతో అన్నారు కానీ సంక్రాంతి కానుకగా. తెలంగాణలో వ్యవసాయము రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక్క. ఇది ఓన్లీ మాటలకు పేపర్కు మాత్రమే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం వెన్నుముక్క అయితే యూరియా కోసము తన్నుక సత్తు ఇవాళ కూడా ఫోటోలు తీసిన.
యూరియా కోసం ఇవాళ కూడా తన్నుక సత్తా ఉన్నారు. డిసెంబర్ 29 తారీఖు నాడు నేను ఈ వీడియో షూటింగ్ చేస్తా ఉన్నా, ఇప్పటికి కూడా యూరియా కోసం తన్నుక సత్తా ఉన్నారు. కరెక్ట్గా వడ్లకు రేట్లు లేవు. రైతు భరోసా పెట్టుబడి సాయం లేక ఎవరి దగ్గరికి పోయి అప్పు తెచ్చుకొని నాట్లు వేసుకోవాలని తెలంగాణ రైతులంతా ఒక ముఖాన వాపోతా ఉన్నారు. పత్తి రెండు సార్లు తీసుకొని అమ్ముకునేది పత్తి దున్నేసి వేరే పంటలు పెట్టుకున్నారు. పత్తి పంటకు సరైన రేటు ఇయ్యలే. ఏమనంటే తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక వ్యవసాయమే వెన్నుముక్క, రాష్ట్రానికి వ్యవసాయం వెన్నుముక్క. సిగ్గున్నోడు మాట్లాడే మాట కాదు, కానీ సిగ్గు శరం లేని వాళ్ళు అందరు వీళ్ళు బట్టలు వేసుకుంటలేరు, బర్రెత్తలు ఉంటున్నారు. అందులో రైతులు హృదయ స్పందన, ఆర్థిక ఇబ్బందులు, పంటల రిస్కుల మధ్య పోరాడుతున్న, ముందుకు సాగుతున్నటువంటి రైతులకు ప్రభుత్వం మరోసారి మద్దతు నిలుస్తూ ఉంది. ఇలా మద్దతు ఏంటంటే దొడ్డు వడ్లకు ధర పెంచరు, సన్న వడ్లకు ధర పెంచరు, శనగలకు, వేరుశనగలకు కానీ, పత్తికి కానీ, మిరప పంటకు కానీ, ఇంకా దేనికైనటువంటి ఆ మక్కలకు కానీ దేనికి కూడా ధర పెంచే యోచన ఉండదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ, ప్రభుత్వ కాంట్రాక్టర్కి కానీ వేలకు వేలు జీతాలు, లక్షల జీతాలు, ప్రభుత్వ కాంట్రాక్టులకు కోట్లల్ల జీతాలకు ఏంది కాంట్రాక్టులు ఇచ్చుడు, ఇది మాత్రం బాగానే ఉంటుంది. కానీ కాంట్రాక్టర్ల చేతుల మార్పిడి అనేది చాలా చాలా బాగా సాగుతుంది. వీళ్ళేం పీకిర్రు, వాళ్ళేం పీకిర్రు అంటే ఇది పీకిర్రు. యాసంగి రబీ సీజన్కు సంబంధించిన రైతు భరోసా పెట్టుబడి సహాయాన్ని సంక్రాంతి పండగ కానుకగా రైతు బ్యాంకు ఖాతాలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇది కేవలం డబ్బు మాత్రమే కాదట. అంటే ఏమిస్తారా నాయన? ఎండి బంగారం గిట్ల ఇస్తారా? లేకపోతే రైతుల కోసం మీరేమన్నా స్పెషల్గా ఆడికెళ్ళి గిఫ్ట్ పంపిస్తారా? అంటే డాలర్ రూపంలో ఓ 3000 డాలర్లు, 4000 డాలర్లు పంపించరు, మరి అట్లా ఒడిసిపోతుంది. ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, రైతుల్లో ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచే చర్య. మునుపటి రైతు బంధు పథకాన్ని మార్చి ప్రతి ఎకరానికి సంవత్సరానికి 12,000 పెంచిర్రు. మీరు చెప్పింది 12,000 కాదురా నాయన, బోడి మల్లన్న, బోడి మల్లన్న అంటే బోడి మల్లన్న కాదు, బోసిడి మల్లన్న. 15,000 రూపాయలని మేనిఫెస్టోలో చేసి 3,000 రూపాయలు మింగుడు పెళ్ళానికి ఇచ్చి 12,000 రూపాయలు రైతులకు ఇస్తా ఉన్నారు. ఇది రైతులకు ఇది ఏమంటారు, ఆత్మవిశ్వాసానికి మరింత పెంపేలా. మునుపటి లెక్క కాదు రైతు బంధు, 10,000 కాదు 12,000. అంటే మునుపటోడు బోసిడి మల్ల అంటే నువ్వు, మునుపటోడు బోడి మల్ల అంటే నువ్వు బోసిడి మల్ల అంటారు. తేడా ఏమున్నది ఈడ? 15,000 అని చెప్పి 12,000కు కుదించినావు. 3,000 ఎవరికి ఇచ్చినావు? చేసుకున్న పెళ్ళాంకు 12,000, ఉంచుకున్న లంజకు 3,000 అన్నట్టు కథ గట్ల ఉన్నది. ఇక మునుపటి 10,000 నుంచి పెంచిండ్రు. సహాయం అందించే ఈ పథకం ఇప్పుడు మరింత పారదర్శకతంగా టెక్నాలజీ సహాయంతో అమలవుతుంది. టెక్నాలజీ సహాయంతో డబ్బులు రావా? చింతగింజలు, ఎండి బంగారము అవి ఇవి వస్తాయా? లేకపోతే డైమండ్స్ వగేరా వగేరా గా బిట్కాయిన్లు అంటారు చూడు, గటువంటి గిట్ల వస్తాయా మా బతుకులకు?
ఏమత్తాయిరా టెక్నాలజీతో పెట్టినా కానీ గవే కదా, పైసలే కదా వచ్చేటి. టెక్నాలజీ అంటారు, అదే అంటారు, ఇది అంటారు, పిండా కూడా అంటారు, ఏదో అంటారు. మళ్ళా లాస్ట్కు జిల్లాల వారీగా లెక్క పెడితే ఓ మండలానికి రూపాయే రాదు, ఓ ఊరికి మొత్తమే రాదు. అట్లా సగానికి సగానికి డుమ్మాలు కొట్టి తర్వాత రైతు భరోసా మన ఖాతాలో ఎత్తారు. గది కథ. ఇంకా వీళ్ళు చూసుకుంటే ఓ బాగానే మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ మనకు అవసరం లేదు. ఏం జరుగుతూ ఉంది అనేది తెలుసుకుందాం ఒకసారి. ఇగో, గత ఖరీఫ్ సీజన్లో 69 లక్షల మంది రైతులకు 9000 కోట్లు కేవలం 9 రోజుల్లోనే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT account ద్వారా జమ చేశారు. మరి ఇప్పుడేం బీక్తా ఉన్నారు? ఆనాకాలము 9 లక్షల ఏంది 9000 కోట్లు. ఇగో 9000 కోట్లు 69 లక్షల మందికి 9 రోజుల్లోనే జమ చేసిండ్రు. సరే, ఈ యాసంగి ఏం బీక్తా ఉన్నారు అంటే ఆడికే లీడ్ దాకా ఒక్కొక్క ఎమ్మెల్యే 2,68,000 జీతాలు తీసుకుంటలేరా? అంటే ఆనాకాలం బీకినాం కానీ ఇప్పుడు వీకమని చెప్తా ఉన్నారా? ఆనాకాలం వేసింది ఎందుకు, ఇప్పుడు ఎందుకు ఎత్తలేవు అని అంటే ఇప్పుడు ఎలక్షన్లు ఏమీ లేవు. మా అంటే మున్సిపాలిటీ జెడ్పీటీసీ ఎలక్షన్లు వాటికి గట్టి కొడితే ఎవడు ఓటేసినా వేయకున్నా గెలిచేది మనమే. ఎందుకంటే మనోళ్ళు కోటర్ తాగుతారు, రూపాయలు వస్తే అయిపోయాయి, మళ్ళీ ఓటు మనకే కాబట్టి అది అట్లుంటుంది. ఇప్పుడు ఈ యాసంగికి కూడా జనవరి మొదటి వారం లోపు లబ్ధిదారుల జాబితా రెడీ చేసి సంక్రాంతి జనవరి 14, 15, 2026 లోపు మొదటి ఇన్స్టాల్మెంట్ విడుదల చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆ లక్ష్యంగానే పెట్టుకుంటారు కానీ లక్ష్యాన్ని ఛేదించరు. కొత్త నియమాలు, రైతు భరోసా న్యూస్ శాటిలైట్ టెక్నాలజీతో పారదర్శకత. నవంబరు, మొన్న పోయిన నెల నవంబర్ 28వ తారీఖు నాడు తెలంగాణ క్యాబినెట్ తీర్చిపెట్టిన కొత్త మార్పులు ఏంటంటే రబీ సీజన్కు పాత పథకాలను అమలు మరింత ఖచ్చితంగా చేకూర్చారని ముఖ్యమైనవి. అంటే ఇప్పుడు ఇంతకుముందేమో బోడి మల్లన్న, ఇప్పుడు బోసిడి మల్లన్న. ఇంతకుముందు ఎట్లా ఇచ్చినామో కానీ ఇప్పుడు ఖచ్చితంగా కండిషన్గా అమలు చేసి ఇవ్వాలి. ఇచ్చేటి మళ్ళా గవ్వే పైసలే. అది కూడా కొందరికి ఎగదెంగి ఇంకొందరికేమో ఇస్తారు. అది మాత్రం వాస్తవం. ఇక ఈడ లాస్ట్ ముచ్చట మాట్లాడుకుందాం, మాట్లాడుకొని వీడియోని ముగిద్దాం. ఎందుకంటే ఇలా కథలు ఎట్లున్నాయంటే శాటిలైట్ ఆధారిత ధృవీకరణ, ప్రతి భూమి పైన పంటలు సాగు జరుగుతున్నాయా అని ఉపగ్రహ చిత్రాల ద్వారా తనిఖీ చేస్తారు. డిజిటల్ మ్యాపింగు టూజల్తో ఖాళీగా ఉన్నటువంటి బంజారు లేదా గుట్ట భూములను గుర్తించి వాటికి సహాయం కట్ చేస్తారు. ఇది బెస్ట్ గో బెనిఫిట్ ట్రాన్స్ఫర్ లెక్కలు. ఇంకా చూసుకుంటే ఇగో అర్హత, స్థిర నివాసులకు 5 ఎకరాల వరకు చిన్న సన్నకారు రైతులు ప్రాధాన్యత. ధరణి పోర్టల్ లేదా FRR freight answer requiry సర్టిఫికెట్లను ద్వారా రిజిస్ట్రేషన్ అయిన పంట భూములను గుర్తించి వాటికి ప్రభుత్వ ఉద్యోగులు పింఛన్లు తీసుకుంటున్న అందరిని కట్ చేసి తర్వాత మనం రైతులకు డైరెక్ట్ రైతు భరోసా వేయాలి. 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళ మీద పెద్దగా ఫోకస్ పెడతా ఉందట.
లాస్ట్ ముచ్చట మాట్లాడుకుందాం, ఎప్పుడెప్పుడు వేయబోతా ఉన్నారు అనేది. మనకు వేరేదంతా అవసరం లేదు నాయన. ఎందుకంటే వీళ్ళు బోడి మల్లన్న, బోసిడి మల్లన్న మాట్లాడే వరకు మనకు టైం కూడా లేదు. ఇగో నిధులు విడుదల ఎప్పుడు? ఈ పథకము మూడు ట్రంచ్‌ల్లో అమలు అవుతుంది. 2025-26 నాటికి ఇన్స్టాల్మెంట్ 6000 మొత్తం 12,000తో మొదటి విడత జనవరి 26, 2026 నాడు, జనవరి 26వ తారీఖు నాడు మొదటి విడత డబ్బులు మన ఖాతాలో పడబోతా ఉన్నాయి. ప్రజాస్వామ్య దినోత్సవం అట ఆ రోజు షెడ్యూలు. 49 లక్షల మందికి ప్రయోజనం. మార్చి 31 వరకు 2024కు పూర్తి విడుదల లక్ష్యం పెట్టుకుంది. రెండో విడత ఫిబ్రవరిలో, ఒకటో విడత మార్చి 26 నాడు, రెండో విడత ఫిబ్రవరిలో, మూడో విడత లాస్ట్ మార్చి వరకు ఖచ్చితంగా డబ్బులు మన ఖాతాలో వేయాలని ఇవాళ ప్రజాపాలన అసెంబ్లీలో మాట్లాడుకున్నారు ఇద్దరు, మాజీ సీఎం కేసీఆర్, ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. ఇగో ఇది ప్రజలారా, రైతాంగమా, మీరు ఈ వీడియో చూసినట్టయితే గట్టిగా కామెంట్ పెట్టాలని. ఎట్లయ్యో మనం శాపపోటు ఎట్లా వదులుతామో ఆ రకంగా నేను మాట్లాడిన మాటలు ఖచ్చితంగా ఈరోజు పబ్లిక్ మాట్లాడుకున్నటువంటి మాటలు. ఇది వాస్తవమా కాదని మీరు కామెంట్ చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.